ఓం గం గణపతయే నమః. Right News ఆధ్యాత్మిక వేదిక కార్యక్రమానికి స్వాగతం. శ్రీరామనవమి సందర్భంగా సీతా సంపన్న శోభితులై వర్ధిల్లుతోన్న ఆ సీతారాముని యొక్క సకల సద్గుణాలను, సర్వ సలక్షణాలను కేవలం కొన్ని మాటల్లోనే తెలుసుకొని తరించి ఆనందిద్దాం. ప్రేమకు ఆద్యుడు శ్రీరాముడు. అన్ని నామాల్లోకెల్లా గొప్ప నామం రామనామం. ఈ మాట సాక్షాత్తు ఆ పరమశివుడే పార్వతీదేవి వేసిన ప్రశ్నకు సూటిగా ఇచ్చిన సమాధానం. లయకారకుడైన ఆ కైలాసనాథుడే నిత్యం రామనామాన్ని ధ్యానిస్తున్నాడంటే ఆ నామంలోని గొప్పతనం ఎంత పవిత్రమైనదో ఇట్టే అర్థమైపోతుంది ఎవ్వరికైనా. శ్రీరాముడు సత్యనిష్టాపరుడు, సకల గుణాభిరాముడు, సర్వమెరిగిన ఘనుడు, సర్వ సృష్టినేలే సద్గుణ సంపన్నుడు. రాముడు అందరి హృదయాల్లోనూ ఆత్మారాముడై కొలువున్నాడు. తన సహస్రనామాల్లో ఏ నామాన్ని ఉచ్చరించినా వెంటనే కనికరించే కరుణామయుడే శ్రీరాముడు. ఆయన ప్రేమకు ఆరాధ్యుడు. సత్యవాక్కు సత్యలతలది ఎన్నటికైనా విజయమని నిరూపించిన రారాజు శ్రీరాముడు. ఈనాటి రాజ్యపాలనా విధానానికి సంబంధించి ఆనాడే ఎన్నో ఎనలేని విలువలను ఆచరించి నిరూపించాడు. ఆయన మానవులను మాత్రమే గాక పశుపక్షాదులను, ఇతర జంతుజాతులను కూడా ప్రేమించాడు. ఉదాహరణకు జంతువులలో వానరమైన ఆంజనేయుడును, పక్షులలో జటాయువును, లంకలో రాక్షసుడైన విభీషణుడును రాముడు ప్రేమించాడు. వీరత్వంలోనూ అహింసే గొప్పదని లోకానికి చాటాడు. పితృవాక్య పాలనకు, సోదర ప్రేమకు, ఏకపత్ని వ్రతానికి ఆలంబమై నిలిచాడు. ఎలాంటి రాజ్యచింతన లేకుండా ప్రజాభివృద్ధికే పాలన కొనసాగించడానికి, మోహాన్ని జయించడానికి కృషి చేశాడు. ఒకే మాట ఒకే బాణం అనే జనశ్రుతిలో ఉన్న మాటలకు ఆధారమై నిలిచాడు. ఆ మాటలనే ఆదర్శంగా ప్రపంచానికి నిత్యం చాటాడు. ఇంద్రియ నిగ్రహం, సర్వభూత దయ, శ్రమ క్షమ, శాంతి, తపస్సు, ధ్యానము, సత్యమునందు అగ్రగణ్యుడైనాడు. కనుకనే ఆయన సకల గుణాభిరాముడై అందరికీ ఆరాధ్య దైవమై ఆద్యుడై నిలిచాడు. లోకంలోని ప్రజలందరి హృదయాల్లో శాశ్వతంగా కొలువై నిత్యం వెలుగొందుతున్నాడు. సత్యపరాక్రమవంతుడు, తారక నాముడైన ఆ కోదండరాముని దర్శనం కోటి మొక్కుల పుణ్యఫలం. ఆయన కళ్యాణ దర్శనం అపురూపమైన కమనీయ కావ్యం.
ఆయన పట్టాభిషేక మహోత్సవం ప్రతి ఇంట పండుగ పర్వదిన సందర్భం. అంతటి ఘనమైన రాముని చరిత్రను శ్రీ శ్రీరామనవమి సందర్భంగా ఆ శ్రీరాముని ఆలయాల్లోకి ప్రత్యేకంగా వెళ్ళి దర్శించి తరించాలని, సర్వసలక్షణ సకల సద్గుణ సీతా సంపన్న శోభితుడై వర్ధిల్లుతోన్న ఆ శ్రీరామచంద్రుని ఆశీస్సులు మెండుగా పొంది ఆ జన్మాంతం తరించాలని మన Right News మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. సర్వే జన సుఖినో భవంతు.